అల్లూరి జిల్లా పాడేరు మండలంలో బోసుపల్లి గ్రామానికి వంతెన లేకపోవడంతో విద్యార్థులు పాఠశాలకు వెళ్లాలంటే కాలువ దాటాలని గిరిజనులు ఆవేదన చెందుతున్నారు. అత్యవసర పరిస్థితుల్లో ఎలాంటి వాహనాలు తిరగలేని పరిస్థితి ఉండడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని వారు చెబుతున్నారు. అధికారులు స్పందించి వీలైనంత త్వరగా వంతెన నిర్మించాలని కోరుతున్నారు.
అధికారులు తక్షణమే అధికారులు తక్షణమే దయచేసి మా పిల్లల్ని విద్యను దూరం చేయొద్దు. దయచేసి మా పిల్లల్ని విద్యను దూరం చేయొద్దు. దయచేసి మా పిల్లల్ని విద్యని దూరం చేయొద్దు. దయచేసి మా పిల్లల్ని విద్యను దూరం చేయొద్దు.
Okay sir, thank. దేనికి వెళ్ళలేదు? మాకు స్కూల్ ఇప్పించండి అని.
బూసుపల్లి గ్రామానికి స్కూల్ బిల్డింగ్ కావాలి. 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 అధికారాలు తక్షణమే, తక్షణమే.
యాభై ఐదు.
ବିଜଲେ ବିଚାର ଆସା ଗୋଟେ ଦିନ ଘରେ ଯାଇକି ଖାଇ ଗପ କଲା ନିଜେ। ଏ ଅଦିରି ଯାଇସା। ବ୍ୟାଗ ବେଡି ପକା, ବ୍ୟାଗ ବେଡି ପକା ବୁଧୁ।
ଆଜି ଅଧେ ଲୋକ ଜାତ ନାଇଁ ଖାଇ ମେଳା ମେଟା ପିଲାମାନେ ଆସତ ନାଇଁ ଆଜି।
అనా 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 అబ్బాయి బ్యాగ్ బ్యాగు అదే కదా.
ముండే ముండే బ్యాగ్ బ్యాగ్ ముండే పోయి బిడిసి అమ్మా.
అలాగుండాలి, అలాగుండాలి. ఏమి దేనికి వెళ్ళలేదు?
గడ్డ.
నీవు ఒక ఐదు నిమిషాలు కాము, లేదంటే నీవు రా చిన్న.
లేదు సార్.
ఏమి
గడ్డ ఎక్కువ అయిన వలన భయపడి వెళ్ళలేదు సార్.
మా స్కూల్కి తప్పనిసరిగా స్కూల్ బిల్డింగ్ ఇప్పించండి.
స్కూల్ బిల్డింగ్ ఇప్పించండి సార్.
లేదమ్మా,
గడ్డ వలన సార్.
ఒక్క నిమిషం.